కర్తవ్యం తెలిసిన గ్రామస్థుడు. నది ఒడ్డున ఉన్న ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో మాధవుడు అనే వ్యక్తి ఉండేవాడు. అతను రాజు కాదు, యోధుడు కాదు, ఒక సాధారణ కుండచేసేవాడు. ప్రతిరోజూ ఉదయం మట్టిని కలిపి కుండలు చేయడమే అతని జీవితం. కాని మాధవుడి మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది కాదు. ఎంత కష్టపడినా ధనం పెరగడం లేదు. నేనింత శ్రమ చేస్తుంటే ఇతరులు ఎందుకు బాగుంటున్నారు? ఈ ప్రశ్న అతన్ని నిద్రపోనివ్వలేదు. ఒకరోజు గ్రామానికి ఒక వృద్ధ సాధువు వచ్చాడు. ఆయన ఒక చెట్టుకింద కూర్చొని భగవద్గీతను చదువుతున్నాడు. మాధవుడు ఆ దగ్గరకు వెళ్ళాడు. స్వామీ, పనిచేస్తేనే ఫలం వస్తుంది అంటారు. నేను పనిచేస్తున్నాను, అయినా ఎందుకు సుఖం రావడం లేదు అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో అన్నాడు, నీవు పనిచేస్తున్నావు, కాని ఫలానికి బానిసగా ఉన్నావు. మాధవుడు అయోమయంలో పడ్డాడు. ఫలం లేకుండా పనెలా చేయగలం? సాధువు మట్టిలో పడి ఉన్న ఒక విత్తనం చూపించాడు. ఈ విత్తనం చెట్టు కావాలని కోరుకుంటుందా? కాదు. అది తన పని చేస్తుంది, మిగతా పని ప్రకృతి చేస్తుంది. ఈ మాటలు మాధవుడి మనసులో నిలిచిపోయాయి. అప్పట్నుంచి మాధవుడు కుండలు చేయడం మొదలుపెట్టాడు. కాని ఈసారి వాటిని అమ్మితే ఎంత వస్తుందో అనేది ఆలోచించలేదు. ప్రతి కుండను మనసుతో చేశాడు. కొన్ని రోజులు గడిచాయి. గ్రామస్తులు గమనించారు. ఈ కుండల్లో ఏదో ప్రత్యేకత ఉంది అని మాట్లాడుకున్నారు. ఒకరోజు పక్క గ్రామం నుంచి ఒక వ్యాపారి వచ్చాడు. మాధవుడి కుండలు చూసి ఆశ్చర్యపోయాడు. ఇంత శ్రద్ధతో చేసిన పని చాలా అరుదు అని అన్నాడు. మాధవుడు నవ్వాడు. ఈసారి ఆనందం వచ్చినా అతను పొంగిపోలేదు. అదేవిధంగా కొన్ని రోజులు అమ్మకాలు తగ్గాయి. అప్పుడు అతను కుంగిపోలేదు. అతని జీవితం మారింది. బయట పరిస్థితులు మారకపోయినా లోపల మనసు మారింది. ఒకరోజు అదే సాధువు మళ్లీ వచ్చాడు. మాధవుడు నమస్కరించి అన్నాడు, స్వామీ, ఇప్పుడు నాకర్థమైంది స్వామీ. ఏం అని సాధువు అడిగాడు. మాధవుడు నెమ్మదిగా అన్నాడు, పని నా చేతిలో ఉంది, ఫలం నా చేతిలో లేదు. సాధువు ఆనందంగా అన్నాడు, ఇదే భగవద్గీత సారం. మాధవుడిప్పుడు ఒక ధనవంతుడు కాదు, కాని ఒక ప్రశాంత మనిషి. కాలం గడిచింది. మాధవుడి జీవితం బయటికి చూస్తే అదేలా ఉంది. కుండలు చేయడం, అమ్మడం, ఇల్లు, కుటుంబం. కాని అతని మనసులో ఇప్పుడొక కొత్త స్థిరత్వం ఉంది. ఒక సంవత్సరం గ్రామానికి కష్టకాలం వచ్చింది. వర్షాలు తగ్గిపోయాయి, నది నీరు తగ్గింది, మట్టిని తీయడం కష్టమైంది. చాలామంది కుండచేసేవారు పని మానేశారు. మాధవుడి భార్య అడిగింది, ఇప్పుడు పని ఎలా చేస్తారు అని. మాధవుడు నెమ్మదిగా అన్నాడు, చూద్దాం, మన చేతిలో ఉన్నది చేద్దాం.
అతను దూరంగా వెళ్ళి కొంచెం మట్టి తెచ్చేవాడు. తక్కువ కుండలే చేయగలిగాడు. అమ్మకాలు తగ్గాయి. కాని అతని ముఖంలో ఆందోళన లేదు. గ్రామస్తులు గమనించారు. ఇతనెలా ఇంత ప్రశాంతంగా ఉన్నాడు అని ఆశ్చర్యపడ్డారు. ఒకరోజు గ్రామ పెద్దలు వచ్చి అడిగారు, మాధవా, ఈ కష్టకాలంలో కూడా నీ మనసు ఎందుకు కదలడం లేదు? మాధవుడు చిరునవ్వుతో అన్నాడు, కష్టకాలం నా పని కాదు, నా పని నేను చేయగలిగిన పని చేయడం. ఈ మాటలు చాలామందికి అర్థం కాలేదు. కాని వాళ్లకు ఆ మాటల్లో నిజం కనిపించింది. కొన్ని రోజులకు పక్క గ్రామం నుంచి ఒక పెద్ద ఆర్డర్ వచ్చింది. తక్కువ కాలంలో ఎక్కువ కుండలు కావాలి. గ్రామస్తులు భయపడ్డారు. ఇది సాధ్యమా అని. మాధవుడు ముందుకు వచ్చాడు. మనమంతా కలిసి మన పని చేద్దాం. ఫలితం గురించి ఇప్పుడే ఆలోచించొద్దు. అందరూ కలిసి పనిచేశారు. ఎవరూ లాభం గురించి మాట్లాడలేదు. కేవలం పనిమీదే దృష్టి పెట్టారు. కొన్ని రోజుల్లో ఆర్డర్ పూర్తయింది. వ్యాపారి సంతోషించాడు. గ్రామానికి పేరు వచ్చింది. ఈసారి కూడా మాధవుడు పొంగిపోలేదు. అతను ఒక్క మాట అన్నాడు. ఇది మన పని ఫలితం కాదు, మన శ్రద్ధ ఫలితం. ఆ రోజు సాయంత్రం మాధవుడు ఒంటరిగా నది ఒడ్డున కూర్చున్నాడు. సూర్యాస్తమయం చూస్తూ ఆలోచించాడు. ఒకప్పుడు ఫలితం కోసం పనిచేశాను. ఇప్పుడు పనికోసం పనిచేస్తున్నాను. అతనికి అర్థమైంది. శాంతి బయట పరిస్థితుల్లో లేదు. మనసు ఎలా స్పందిస్తుందో అందులోనే ఉంది. అదే వృద్ధసాధువు మళ్లీ గ్రామానికి వచ్చాడు. మాధవుణ్ణి చూసి అన్నాడు, ఇప్పుడు నీవు భగవద్గీత చదవడం లేదు, జీవిస్తున్నావు. మాధవుడు నమస్కరించాడు. స్వామీ, ఇప్పుడు నాకేం కావాలో తెలుసు. ఏం అని సాధువు అడిగాడు. మాధవుడు నెమ్మదిగా అన్నాడు, ప్రతిరోజూ నా పని నిజాయితీగా చేయడం, మిగతావన్నీ ప్రకృతికి వదిలేయడం. సాధువు చిరునవ్వుతో వెళ్ళిపోయాడు. మాధవుడు మళ్లీ తన కుండల దగ్గరకు వచ్చాడు. అవి మట్టితో చేసినవే, కాని అతని మనసు మాత్రం ఇప్పుడు స్థిరంగా మారింది. పని మారకపోయినా మనసు మారితే జీవితం మారుతుంది.